ఆ టైంలో అక్కడ ఏం వస్తువులు లేవు కట్టడానికి, బ్లడ్ పోతుంటే ఆ ఎవరో తల్లి బాబు బాబుని పెట్టుకుని, అమ్మ మీకు నిజంగా చాలా thanks అమ్మా, మీ చున్ని తీసి ఏం ఆలోచించలేదు, చున్ని తీసి ఇచ్చి కట్టేలాగా చేశారు. సో ఈ దీని తరపున మీకు thanks చెప్పాను. నేను, కిషోర్ గారు, ప్రశాంత్, మా బావగారు, మేము జనసేన మన మంగళగిరి ఆఫీస్ నుంచి వస్తున్నాము, పార్టీ ఆఫీస్ నుంచి వస్తున్నాము. వస్తుంటే కొంచెం ఒక దగ్గర కొంచెం ఆగి తినేసి బయ చిన్నగా బయలుదేరాం. బయలుదేరి వస్తుంటే మన ముందు నుంచి టోల్ గేట్ వచ్చింది. టోల్ గేట్ నుంచి అది ఎమ్మెల్యే కదా ఫాస్ట్గా వెళ్ళిపోతారు కదా, సో వాళ్ళు వెళ్ళిపోయినారు. చెప్పారు అన్న వెళ్తున్నారు అని చెప్పి అనుకున్నారు. మేము అలా సరదా పడుకొని వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏదో యాక్సిడెంట్ జరిగిందని చెప్పి రోడ్డు మీద వెళ్తుంటే మనం చూస్తాం కదా, మా ఎవరో యాక్సిడెంట్ జరిగిందని చెప్పి చూస్తుంటే అప్పుడు జరిగి పొగలు ఫ్రెష్ ఉంది అదే. సార్ అరే ఏదో జరిగిందని చెప్పి ఇమీడియట్లీ మేము పోయి కిషోర్ అన్న మా బావ అందరు దిగేసి పరిగిస్తూ వెళ్తే ఒక్కతను మాత్రం అటు ఇటు తిరుగుతున్నారు, ఏం చేయాలో తెలియకలేదు. పాపం ఒకరే ఉన్నారు, మేబీ అతను ముందు లారీ డ్రైవరు మరి ఎవరో తెలియదు, క్లీనరో ఎవరో తెలియదు. తర్వాత వెళ్ళిపోయింది, బండి తిరగబడిపోయింది. సో అప్పుడు మేము నలుగురు ఎత్తాం. అసలు అంత పెద్ద బండి ఇమీడియట్లీ ఎలా తిరిగిందో తెలియలే. సో మేబీ ఆయన ఆయన చాలామందికి హెల్ప్ చేశారు, విన్నాను ఆయన చాలామంది కరోనాలో కానీ ఇది కానీ చాలా హెల్ప్ చేశారని చెప్పి మేబీ ఆ బ్లెస్సింగ్స్ వచ్చినట్టుంది. సో మేము తిరిగి తిరిగి తీసాం, అదే నెడితే సెట్ అయింది బాగా, అంటే ఉల్టా ఉన్న బండి ఇదైంది. అప్పుడు అన్నని చూసిన తర్వాత మా ఈరుండి అన్న మన చంద్రశేఖర్ ఎవర్రా నాకు తెలియదు అంటే, లేదు ఎమ్మెల్సీ నాన్న అంటే అప్పుడు ఆ బోర్డు చూసా, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అది ఉంది. అప్పుడు దాన్ని అద్దం పగలగొట్టి లోపల నుంచి లాగి వీళ్ళు బండి పట్టుకున్నారు, కిషోర్ అన్న పట్టుకుని ఆ అద్దం చాలా గట్టిగా ఉంది అద్దం, ఆ అద్దం లాగిన తర్వాత అప్పుడు లోపల నుంచి వచ్చిన తర్వాత ఆయన చూస్తే ఇక్కడ బాగా కొంచెం దెబ్బ తగిలి ఉండింది, బ్లడ్ పోతా ఉండింది. ఇంకా అక్కడి నుంచి ఆయన తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టాము. ఇప్పుడు ఆయన మిగతా వాళ్ళు ఏరి ఆ బండి ఎవరిది ఏంటి అని అన్న అడగగానే నాకు కొంచెం భయం వేసింది, ఏమన్నా అంటే ఏమన్నా కొంచెం మర్చిపోయినారా అసలు ఏంటి అని చెప్పి అని చెప్పి అని చెప్పి నా అదే ఆయన దాని తర్వాత ఆయనే ఉండి ఆయన ఎవరు దూరంగా పడిపోయింది అని చెప్పి ఆయన అడిగితే అన్న అప్పుడు చూస్తే కిషోర్ అన్న పంపిస్తే పోయి వచ్చి కిషోర్ అన్న ఆయన చనిపోయినారండి అని అంటే ఎవరు ఆయన ఎవరు ఆయన మాకు తెలియలే. దాని తర్వాత ఒక్కొక్కరు వచ్చారు, డ్రైవర్ తర్వాత డ్రైవర్ గారు వచ్చారు, దాని తర్వాత గన్మ్యాన్ గారు వచ్చి నేను శ్రీనుని ఇది ఇది మా సార్కి ఏమైందని చెప్పి అడిగారు. కాదు మీరు ఎక్కడ మీరు అసలు ఎక్కడికి వెళ్ళారంటే, లేదు సార్ ఫోన్లు చేస్తున్నాం సార్ మేము, యాక్సిడెంట్ జరిగింది, బండి ఉండింది, మేబీ టైర్ పగిలిపోయింది, ఏదో వాళ్ళు చెప్పింది నాకు తెలియదు అసలు ఏంటనేది. సో సడన్లీ మేము మేము కళ్ళు తెరిచి చూసే లోపల యాక్సిడెంట్ అయింది సార్, మాకు తెలియదు ఏం జరిగిందో అని అంటే అప్పుడు అన్న నాకు కిషోర్ అన్న నుండి లేదు ఆయన చనిపోయినారు అని చెప్తే నేను చూస్తే ఫుల్ బ్లడ్ పోయింది, నాకు చాలా బాధేసింది. ఇంకా అంబులెన్స్ గురించి వెయిట్ చేసాము, చాలాసేపు కొడుతుంటే అంబులెన్స్ రా అంటే తగలట్లేదు, రెస్పాన్స్ అవ్వాల. సో ఫోన్ చేయటం చేసిన తర్వాత కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. సో ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి నా కారు ఉంటే నా కారులోనే ముందు కూర్చోబెట్టుకొని, అన్న మీరు మీరు ఓకేనా, తీసుకుని వెళ్ళేదా, లేదనంటే అంబులెన్స్ గురించి వెయిట్ చేస్తారంటే లేదు నాకు భయం వేస్తుంది, బ్లడ్ ఎక్కువ పోతుంది అని అంటే, అప్పుడు మన అపోలో గారికి నాకు రామ్ చరణ్ సార్ అప్పట్లో నాకు కరోనా వచ్చినప్పుడు ఇక్కడ ఉపాసన వదిన ఈ నెంబర్ మన మెయిన్ నవీన్ గారు అని చెప్పి ఉన్నారనమాట. సో నాకు టక్కు నెల్లూరులో ఎవరున్నారు అపోలో అనగానే నవీన్ గారికి వెంటనే ఫోన్ చేసి, అన్న ఇలా జరిగింది నవీన్ అన్న అంటే, ఎంతసేపు ఎంత బ్లడ్ పోతుందంటే చాలా బ్లడ్ పోతుంది అని చెప్పాను. అప్పుడు సార్ ఎంతసేపులో మీరు రాగలరు, ఎంతసేపు అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్, ఎంతసేపు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది అంటే, సరే అయితే మీరు తీసుకుని రండి అని అంటే అప్పుడు నేను ధైర్యం చేశాను. అంటే ఇక్కడ ఆయన ఓకే అని చెప్పిన తర్వాత ధైర్యం చేసి ఇంకా కూర్చోబెట్టుకొని మీకు ఓకేనా అంటే లేదు వెళ్దాం మనం అపోలోకి వెళ్దామని చెప్పి సార్ కూడా చెప్పారు, చంద్రశేఖర్ కూడా చెప్పిన తర్వాత అప్పుడు ఇంకా చాలా ఫాస్ట్గా తీసుకురావటం. ఈ మధ్యలో అక్కడ నాకు తోచింది ఆయనకు ఒక, నా దగ్గర ఎప్పుడు ఒక అది ఉంటుంది, ఏది షాల్వా తస్బీ ఉంటుంది, ఎప్పుడు చదువుతూ ఉంటా.
స్ఫటికమాల.
అది ఆయన చేతికి పెట్టి ఒకటి చదివిపించా, అన్న మీరు నేను చెప్తాను చదువుతారా అంటే ఆ చదువుతా అన్నారు. అప్పుడు అది చదివిపించా, ఏంటంటే లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మిన జాలిమీన్ చదవండి అంటే అప్పుడు ఆయన చిన్నంగా చదివారు, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మిన జాలిమీన్ చదివిన తర్వాత అప్పుడు ఓకే స్పృహలో ఉన్నారు ఈయన ఉన్నారు అని చెప్పి then మీకు ఏమవ్వదని చెప్పి తీసుకుని రావటం, ఇక్కడ తీసుకురావడం ఇది జరిగింది. ఇది ఇది జరిగిన విషయం. అన్నీ చూసా, ఏమైంది ఏంటి బ్రెయిన్కి సంబంధించింది అని చెప్పి డాక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సో బ్రెయిన్కి ఏం కాలేదు, ఏమీ అవ్వలేదు, ఇది బాగా గట్టిగా తగిలింది, అది ప్లాస్టిక్ ఏదో చిన్న అది పోతుంది. సో బ్యాక్ ఏమైనా అదిరిపోయింది కదా, బ్యాక్ ఏమైనా ప్రాబ్లం ఉందా, బ్యాక్ పెయిన్ అన్నారు ఆయన వీపు మీద అని చెప్పి చూస్తే వీపు మీద ఏం అవ్వలేదు. స్కానింగ్ అంతా చూసి ఆల్ రైట్ బాగుంది అంటే అప్పుడు నేను ఇంటికి వెళ్ళా. సో ఇది జరిగింది
సార్ స్పాట్లో పోలీసులు రావడం కానీ అట్లా మీరు కాల్ చేయడం.
సార్. ఓకే సార్, లే లే పాప తొందరగానే వచ్చారు వాళ్ళు.
థర్టీ మినిట్స్.
సో డిపార్ట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి చాలా ఫాస్ట్గా వచ్చింది. వాళ్ళు ఉండంగానే వాళ్ళని అడిగా, ఇట్లా అంబులెన్స్ రావడం టైం పడుతుంది ఏంటి అని అంటే, నన్ను గుర్తుపెట్టి మాస్టర్ గారు మీరు తీసుకుని వెళ్ళిపోండి, మీ బండిలో తీసుకుని వెళ్ళిపోండి అంటే, సార్ నిజంగా తీసుకుని వెళ్తున్నానా మీకు ఓకేనా అంటే, లేదు మాస్టర్ మీరు తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. సో వాళ్ళు కూడా చెప్పడం నాకు కొంచెం ధైర్యం వేసింది. సో డిపార్ట్మెంట్ వెళ్ళమన్నారు కదా అని చెప్పి then I take. అంటే ఏదున్నా సార్ నాకు తెలిసి యాక్సిడెంట్ జరిగితే ప్రాణాలకి అంత ముప్పు ఉంటే నాకు తెలిసి ఆలోచించొద్దు ఎవరు, తీసుకుని వెళ్ళిపోండి. రాజ్యాంగంలో కూడా ఉంది, ఏదైనా ఆపదలు ఉంటే మనిషిని తీసుకుని వెళ్ళి హాస్పిటల్ చేర్చమని చెప్పి. ఓకే అంబులెన్స్ వస్తుంది, ఓకే తొందరగా వస్తే ఓకే, రాలేదని అంటే అంబులెన్స్ గురించి వెయిట్ చేయొద్దు. నాకున్న ఇది నాకున్న ఒక ఆలోచన అది. సో ప్లీజ్ దయ
పోలీసు వాళ్ళు మీరే ఏమన్నా చేశారు అన్నట్టుగా ఏదో వినికిడి వచ్చింది.
సార్ వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు సార్. అంటే వాళ్ళు ఏంటి అంటే అసలు ఎలా జరిగింది, మీరు అక్కడ ఎందుకున్నారు, ఇవన్నీ అంటే వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు సార్, వాళ్ళు కూడా తప్పులేదు సార్, ఎవరి పని వాళ్ళు చేశారు అది.
లారీ పంచర్ అయ్యింది, దానివల్లనే దాన్ని డాష్ అయింది అని చెప్పేసి అన్నారు. అది అంటే
సార్ వాస్తవానికి చెప్పమంటే మేము మేము వచ్చేటప్పటికే యాక్సిడెంట్ జరిగిపోయింది. ఎలా జరిగిందనేది తెలియదు. నేను అప్పటికి అటు సైడ్ చూసా, సీసీ కెమెరాస్ ఉన్నాయా ఏదా ఉంటుందని చెప్పి
అక్కడ ఏమన్నా అడిగారు సార్ మీరు ఏమన్నా ఎట్లా జరిగింది ఏందన్నా ఏమన్నా?
డ్రైవర్ని అడిగాను నేను.
ఆ.
డ్రైవర్ని అడిగితే డ్రైవర్ ఏమన్నా అంటే, సార్ పంచర్ అయింది బ్యాక్ టైరు, రోడ్డు మీద ఉన్నింది, వాళ్ళకి మేబీ కనబడినట్లేదు, వెనకాల నుంచి గుద్దేశారు సార్, అది గుద్ది తగిలింది అన్నారు. అయ్యో డ్రైవర్ చెప్ప మీరు ఎవరు అంటే నేను డ్రైవర్ అన్నాడు. మరి ఏమైందో ఏమో తెలియదు నాకు దానికి సంబంధించింది. ఇంకా అంతే, ఇంకా వేరే ఏమీ లేదు. ఆయన బాగున్నాడు, he is very good. But ఆయన వాళ్ళ పిఏ ఎవరైతే ఉన్నారు కదా ఆయన చనిపోయినారు. సో అదొక్కటే కొంచెం బాధగా ఉంది, కొంచెం కాదు చాలా, ఒక వ్యక్తి ప్రాణం కదా.